2021 నుంచి ఈ నోటిఫికేషన్, ఎన్నికల నోటిఫికేషను జారీ చేయడం జరిగింది. దానిలో నామినేషన్లు ఈ రోజు నుంచి 23 వరకు, అంటే 23 నవంబర్ వరకు కూడా ఈ నామినేషన్లు, ఈ వేకెన్సీకి సంబంధించినటువంటి నామినేషన్లు స్వీకరించడం జరుగుతుంది. 24 నవంబరు బుధవారం వరకు నామినేషన్ పరిశీలన, 26 నవంబర్ అంటే శుక్రవారం వరకు విత్డ్రావల్స్ ఏమైనా ఉంటే చివరి తేదీకి 26 తారీఖు వరకు ఇచ్చి, పోలింగ్ తేదీ మాత్రం 10/12/2021 అంటే శుక్రవారం నాడు ఈ పోలింగ్ తేదీ ఇవ్వడం జరిగింది. సమయం మార్నింగ్ అంటే ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ పోలింగ్ సమయం ఉంటుంది.
మన చిత్తూరు వార్తలు మన Way2News Download Way2News app.